మన సినీ తారలందరూ ఒక్కొక్కరిగా వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. రీసెంట్గా ఈ ఏడాదిలో తాము ప్రేమించిన వారితో ఏడడుగులు వేసిన జంటలెవరో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ యాక్ట్రెస్ rakul ప్రీత్ సింగ్ గారు రీసెంట్గా వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తను ప్రేమించిన వ్యక్తిని ఇటీవల కాలంలోనే వివాహం చేసుకున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన rakul ప్రీత్ సింగ్ తను ప్రేమించిన జాకీ భగ్నాని వివాహం చేసుకున్నారు. తన కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో ఆనంద్ కరాజ్ ఆచారాల ప్రకారం ఈ జంట వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత సింధీ సాంప్రదాయ ప్రకారం వివాహం చేసుకున్నారు. rakul ప్రీత్ సింగ్ గారి పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. రహస్య గోరఖ్ టాలీవుడ్లో రాజావారు రాణిగారు మూవీ ద్వారా హీరోయిన్గా రహస్య గోరఖ్ తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఈ మూవీలో రహస్య గోరఖ్కి జంటగా కిరణ్ అబ్బవరం గారు నటించారు. ఈ మూవీ చేస్తుండగా ఈ జంట ప్రేమించుకున్నారు. ఈ ఏడాది ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఈ జంట పెళ్లి బంధంతో ఒకటయ్యారు. కర్ణాటకలోని కూర్గులో కిరణ్ అబ్బవరం, రహస్య గోరఖ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. రహస్య గోరఖ్ల బంధువులందరూ కూర్గులో ఉండడం వల్ల అతి తక్కువ మంది సమక్షంలో వీళ్ళ పెళ్లి జరిపించారు. రహస్య గోరఖ్, కిరణ్ అబ్బవరంల పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. megha Aakash హీరో నితిన్ నటించిన లైవ్ మూవీతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు megha Aakash గారు. రీసెంట్గా megha Aakash గారు వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన చిన్ననాటి స్నేహితుడైన సాయి విష్ణుతో సెప్టెంబర్ పదిహేనవ తేదీన పెళ్లి ఘనంగా జరిపించారు. చెన్నైలో వీరిద్దరి పెళ్లి చాలా ఘనంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య వీళ్ళ పెళ్లి జరిపించారు. పెళ్లికి ముందు ఏర్పాటు చేసిన రిసెప్షన్కు పలువురు సినీ నటులు, రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. megha Aakash, సాయి విష్ణు గార్ల పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. అదితి రావ్ హైదరి రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన మహాసముద్రం అను చిత్రంలో సిద్ధార్థ్కి జంటగా అదితి రావు నటించారు. ఈ మూవీ చేస్తుండగా వీళ్ళు ప్రేమించుకున్నారు. తరువాత కొన్నాళ్ళు ప్రేమలో ఉన్నారు. రీసెంట్గా ఈ జంట పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథ స్వామి గుడిలో వీళ్ళ పెళ్లి జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితుల మధ్య చాలా సింపుల్గా పెళ్లి చేసుకున్నారు. అతిథి సిద్ధార్థ్ల పెళ్లి ఫోటోలను ఈ వీడియోలో ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.